హాయ్ అండి అందరికీ, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి ఎమ్మీ అయిన క్రిస్పీ అయిన ఆనియన్ సమోసా వేసుకుందాము. ఈ ఆనియన్ సమోసా వేయడం అంటే చాలామంది ఇబ్బంది పడతారు. కొంతమందికి షీట్స్ చేయడం రాదు. అది చేసి మనం షేప్ చేసి కాల్చినా కూడా క్రిస్పీగా ఉండవు, మెత్తబడిపోతుంటాయి కదా. అట్లా లేకుండా మనం కూడా ఇంట్లోనే ఈజీగా ఈ షీట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, దీని స్టఫింగ్ ఎలా పెట్టాలి, ఎలా కాల్చుకోవాలని చెప్పేసి ఫుల్గా డీటెయిల్గా నేను ఇందులో చిన్న చిన్న టిప్స్ తోటి మీకు మెన్షన్ చేసిన. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసారనుకోండి వీడియోలో చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతాయి. ఈ సమోసాకు కావాల్సింది కూడా ఆ చిన్న చిన్న టిప్సే. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా తీసుకోవాలి. దాంట్లో మనము కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని సాల్ట్ ఆయిల్ పిండికి మొత్తం పట్టేదాకా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మనం మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మీకు అవసరం మట్టుకు వాటర్ వేసుకుంటూ సేమ్ మన చపాతీ ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒక్కసారి బాగా వాటర్ వేస్తే మైదా కాబట్టి తొందరగా మెత్తబడిపోతుంది. అందుకే కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి మొత్తం మంచిగా కలిపేసుకోండి. ఇంకొకటి, ఈ పిండిని కూడా మనం కలపడాన్ని బట్టి కూడా సమోసా షీట్స్ అనేటివి మంచిగా వస్తాయి మనకు. అందుకోసం అని చెప్పి పిండిని జాగ్రత్తగా కలుపుకోండి. చూసారా, ఇప్పుడు ఈ పిండిని ఇట్లా కలిపేసుకున్నాం కదా. దీనిపైన మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు మనము పక్కకు పెట్టుకుందాం. 10 మినిట్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూడండి, 10 మినిట్స్ తర్వాత మన పిండి ఇంకా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కుకింగ్ ప్లాట్ఫామ్ మీద పెట్టేసుకొని కౌంటర్ టాప్ మీద మంచిగా ఒక్కసారి ప్రెస్ చేసుకొని కలుపుకోండి. ఇట్లా మనము మెత్తగా పిసికేస్తూ ఉంటే పిండి ఏమవుతుందంటే దానికి ఫ్లెక్సిబిలిటీ వచ్చి మనకు చపాతీ చేస్తుంటే సాగకుండా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా చిన్న చపాతీలు చేస్తాం చూసారా, చపాతీ పీస్ లాగా ముద్దలు తీసుకోండి. చిన్న చిన్న ముద్దలు తీసుకోండి, ఎందుకంటే మనం పల్చగా చేయాలి కాబట్టి మన పిండి ముద్దల సైజు ఇంత ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా పెద్దగా చేసేసుకోవాలనుకుంటే కూడా పెద్దగా చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేసి పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం పిండి వేసుకుంటూ మనము సన్నటి చపాతీలు చేసుకుందాం. ఈ మైదాను మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మనకు తొందరగా ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది చపాతీ. పిండి కరెక్ట్గా కలవలేదనుకోండి, మనం చపాతీ చేస్తుంటే మనకే రోల్గా వెనకకు వచ్చేస్తుంటుంది, సాగదన్నట్టు, సాగకుండా వెనక్కి వచ్చేస్తుంటుంది. అందుకని మనం పిండిని కొంచెం గట్టిగా పిసికేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసిరా, పిండి ఇప్పుడు మనము చపాతీ చేసుకున్నాం కదా, ఈ మట్టుకుంటే సరిపోతుంది, బాగా సన్నం కూడా అవసరం లేదు. ఇట్లనే అన్ని చపాతీలన్నీ చేసేసుకొని మనం ఇప్పుడు వీటిని కాల్చుకుందాం. జస్ట్ లైట్గా కాల్చుకోవాలి, పెద్దగా చపాతీ కాల్చినట్టు కాకుండా పచ్చి వాసన పోయే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. 2 సైడ్స్ ఒక 1 మినిట్లో మనకు కాలిపోతుంది చపాతీ. ఇట్లా చూడండి, చిన్నగా వైట్గా బబుల్స్ లాగా రాగానే తీసేసుకోవాలి. ఇట్లా మిగతా అన్నీ కూడా మనం కాల్చి పక్కన పెట్టేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మన చపాతీలన్నీ రెడీ అయిపోయినాయి కదా. వీటిని మనం ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మంచిగా ఈక్వల్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. వీటి కోసం మనం అంచులు ఉంటాయి కదా, ఇప్పుడు మనం రౌండ్గా చేసుకున్నాం కాబట్టి చివర్లన్నీ కట్ చేసేసి స్క్వేర్ లాగా చేసుకోవాలి. ఈ పిండి పీసెస్ కూడా, ఈ చపాతీ పీసెస్ కూడా మనకు వేస్ట్ కావు, స్టఫింగ్కి యూజ్ అవుతాయి. నెమ్మదిగా మొత్తం చుట్టూ ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ చపాతీని 3 పార్ట్స్ లాగా కట్ చేస్తున్నా చూడండి. ఎందుకంటే మనం చేసేటి చిన్న సమోసాలు, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం సైజ్ చిన్నగానే తీసుకున్నా. ఒకవేళ మీరు పెద్దగా చేసుకోవాలనుకున్నారంటే 2 పార్ట్స్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మన ఇప్పుడు సమోసా షీట్స్ అనేటివి రెడీ అయిపోయినాయి కదా. ఇవి పక్కన పెట్టేసుకొని ఈ చిన్న చిన్నగా మనం ఎక్స్ట్రాస్ కట్ చేసుకునేవి ఉన్నాయి కదా, వీటిని స్మాల్ స్మాల్ పీసెస్ లెక్క కట్ చేసుకొని మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఇవి పక్కకు పెట్టి దీన్ని మనం సమోసా షీట్ని అతకబెట్టడానికి పిండి కలిపేసి కూడా పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే ఒక 10 నిమిషాలు నానిపోతే మనకు మంచిగా స్టిక్ అవుతుంది. ఓకే, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం ఈ కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసి మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఓకే, చూసిరా, ఇట్లా మనకు బిస్కెట్స్ లాగా మంచిగా రెడ్ గాలిన తర్వాత ఇవన్నీ తీసి ఒక బౌల్లో వేసుకుందాం మనం. ఓకేనా? ఇవి కూడా మనము పక్కకు ఒక 5 మినిట్స్ చల్లార పెట్టేసుకొని స్టఫింగ్ చేసుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ కోసం నేను ఒక పెద్ద సైజు ఆనియన్ను ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని మంచిగా కట్ చేసుకున్న చిన్నగా చూడండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు దీంట్లో మన ఇప్పుడు చపాతీ పీసెస్ ఉన్నాయి కదా, బిస్కెట్స్, ఇవన్నిటిని మంచిగా క్రష్ చేసి వేసేసుకోవాలి. ఇది ఏం చేస్తుందంటే ఆనియన్ వాటర్ ఏమన్నా వస్తే ఇది పీల్ చేసుకుంటుంది అన్నట్టు, మనకు వెట్టి కాకుండా ఉంటుంది ఆనియన్, మంచిగా పొడి పొడి ఉండడానికి ఇది యూజ్ అవుతుంది. అందుకోసమనే దీన్ని ఇట్లా యూజ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనకు కావలసిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా, దీంట్లోనే ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా హాఫ్ టీ స్పూను, జీరా పౌడరు. మీరు కావాలనుకుంటే ఇంకేదైనా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 1 టీ స్పూన్ కారం. సాల్ట్ మాత్రం లాస్ట్కి వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి ఆనియన్ లాస్ట్కి వేసేసుకోండి. ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోండి. మీకు కావాలంటే ఇంకేమైనా స్పైసెస్ యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోవచ్చు, అటుకులు వేసుకున్నా వేసుకోవచ్చు. కానీ ఆనియన్ సమోసా అంటే మొత్తం ఆనియన్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఆనియన్ సమోసానే వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చూడండి మన షీట్స్ రెడీ అయిపోయినాయి. దీంట్లోకి మనం సమోసాలు చేయడానికి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. దాన్ని అతకబెట్టడానికి మనము మైదా ఉన్న వాటర్ వేసి కలిపి పెట్టుకున్న మిక్చర్ కూడా పక్కకుంది. ఓకేనా? ఇప్పుడు మనం వెంటనే సమోసాలు చేసేసుకుందాం. ఈ సమోసా చుట్టడం కూడా మనం కోన్ షేప్లో చుడతాం. మీకు ఒకటి చెప్తున్నా, మీరు కామెడీ అనుకోకపోతే, మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళంగా రిబ్బన్స్ని మలిచి పెట్టుకునేటోళ్ళం గుర్తుందా మీకు? కోన్ షేప్లో సేమ్ అట్లా చుట్టేసుకుంటే ఈజీ ప్రాసెస్ అది. చూడండి, ఇట్లా చుట్టేసుకొని మంచిగా మైదా పిండిని అప్లై చేసేసుకొని స్టిక్ చేసుకోవాలి. ఒకటి అతకబెట్టడం మాత్రం మంచిగా అతకబెట్టండి, లేదంటే విడిపోతాయి, ఆయిల్ వేయగానే విడిపోతాయి. అందుకోసమే జాగ్రత్తగా చుట్టుకుంటూ అతకబెట్టేసుకోండి. ఇట్లా మిగతా సమోసాలన్నీ కూడా మీకు నచ్చిన షేప్లో, ఇంకా కొంతమంది పెద్దగా చేసుకోవాలనుకుంటే కూడా పెద్దగా చేసుకోవచ్చు. ఓకేనా? మరి సమోసాలన్నీ నేను చుట్టుకుంటున్నా కదా, మీరు మాత్రం నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుర్రో వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకోసం ఇంత కష్టపడి ఆనియన్ సమోసా చేస్తున్నందుకు నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకేనా? చూడండి సమోసా రెడీ అయిపోయింది కదా, సేమ్ మనం బయట తీసుకొచ్చుకునే సమోసా షేప్లో వచ్చేసింది చూడండి. ఓకేనా? మన సమోసాలన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు మంచిగా వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయినాక సిమ్ మీద పెట్టేసి వేయించుకోవాలి మనం. ఫస్టే ఫుల్ హై ఫ్లేమ్ పెట్టి మాత్రం వేయించుకోవద్దు, వేయించుకుంటే పైన కాలిపోయి లోపటంతా పచ్చి పచ్చి ఉంటుంది. అందుకని చెప్పేసి సిమ్ మీద పెట్టేసి మనము ఫస్ట్ అయితే ఒక 2 మినిట్స్ సిమ్ మీద కాల్చుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ నెమ్మదిగా కాల్చుకోవాలి. ఎంత స్లోగా ఈ సమోసా కాలితే మనకు అంత క్రిస్పీగా వస్తుంది, లోపట ఆనియన్ స్టఫ్ కూడా ఉడికిపోతుంది. సరేనా? చూడండి నాకు ఒక 10 నిమిషాలకు ఈ కలర్లోకి వచ్చేసినాయి సమోసాలు. నెమ్మదిగా కాల్చుకుంటే నాకు మినిమం 10 నిమిషాలు పట్టింది. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనం ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా చేసేసుకున్నామో ఆనియన్ సమోసాను. దీనికి పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక్కసారి రెండుసార్లు చేస్తే మీకే వచ్చేస్తుంది. సేమ్ నేను వీడియోలో ఎలా అయితే చేసినో మీరు కూడా సేమ్ అది ఫాలో అవ్వకుంటూ చేసేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్ అయిన ఆనియన్ సమోసా మీ ఇంట్లో ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీకు కూడా నచ్చింది కావచ్చు నా Onionsamosa recipe. ప్లీజ్ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుర్రో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా సమోసా రెసిపీలు ఏమన్నా కావాలంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నా వీడియోని ఇంతసేపు చూసినందుకు వెరీ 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 thanks.